మా దిక్కులేని పచ్చిని ఎవరూ లేరు. తోడబుట్టిన వాళ్ళు నలుగురు, నలుగురు పోయిండ్రు. ఎవరు లేరు, ఎవరు లేని ఏకాకిని.
చూశారు కదండి పాపం ఆ బామ్మగారు ఎంత బాధపడుతున్నారో. అలాంటి వారి కోసం ఏదో మనకి చేతనైనంత చిన్న సహాయం చేద్దామనే ఉద్దేశంతోనే నేను ఇలా కొంతమంది ఇలా ఒంటరిగా ఏ దిక్కు లేకుండా ఉండే వాళ్ళకి కనీసం మనం చేసే ఆ సహాయం వల్ల వాళ్ళు నాలుగు రోజులైనా కడుపు నిండా భోంచేస్తారు కదా అనే ఉద్దేశంతో ఈ నాకు ఎంతవరకు నేను చేయగలనో అంత మాత్రమే ఇక్కడ కొన్ని సరుకులు అయితే తీసుకుంటున్నానండి. బియ్యము అలాగే కొంచెం వంటకు సంబంధించిన సామాన్లు అనేవి తీసుకున్నాను. అలాగా వాళ్ళకి ఏదో మనం ఎక్కువ మోతాదులో సహాయం చేయలేకపోయినా కూడా మనకున్న దాంట్లోనే ఇతరులకు సహాయపడే గుణం మనకి ఉంటే కనుక అది వాళ్ళకి చాలా ఆనందాన్ని కలిగిస్తుందండి. మనం చేసే సహాయం వాళ్ళ కడుపు నిండా అన్నం పెడుతున్నాము అంటే కనుక ఆ సంతోషం ముందు ఏది కూడా పనికిరాదండి. మనకున్న దాంట్లోనే ఏదైనా కొంచెమైనా సరే ఇలాంటి ఒంటరిగా ఉన్న వాళ్ళ కోసమైనా మనం కొంచెం ఎక్కువగా కష్టపడి కాస్త డబ్బు అనేది ఇలాంటి వాళ్ళకి ఉపయోగిస్తే కనుక చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడు ఉన్న సమస్యలు వస్తూనే ఉంటాయి, కానీ ఇలాంటి వారికి మనం సహాయం చేసామంటే అందులో వచ్చే ఆనందం అసలు మాటల్లో చెప్పలేమండి, ఇంకా దేంట్లోనూ రాదన్నమాట. సో చూడండి, అవగారి ఇల్లు అయితే ఈ విధంగా ఉందన్నమాట. కనీసం కరెక్ట్గా కూడా నిలబడుకోలేకపోతున్నారు, చేతులు కూడా వణికిపోతున్నాయి. అలాంటి ఒంటరి బామ్మకి ఎవ్వరూ తోడులేరు. చూశారు కదా, పైన అందరూ చనిపోయారు పాపం. ఇంకా తోడుండాల్సిన వయసులోనే వాళ్ళందరూ చనిపోవడం, ఒంటరిగా మిగిలిపోవడం అనేది చాలా బాధాకరం. కానీ చేసేది ఏం లేదండి. పక్కన వాళ్ళు ఎవరొకరు కొంచెం మంచిగా చూసే వాళ్ళు ఉంటే పాపం ఆవిడకి కొంచెం సహాయంగా ఉంటుంది. చూద్దాం అసలు ఏంటో వెళ్ళి మాట్లాడదామండి అవగారితో.
నమస్తే వా.
నమస్తే.
అటు కూర్చుందాం పండి, ఎంతసేపు నిలబడుకుంటారు, అటు కూర్చోండి.
కూర్చోమ్మా, కూర్చో, నువ్వు కూర్చో,
కూర్చో. ఆ, నేను కూర్చుంటాను.
కూర్చో.
ఇటు వస్తే మీరు బాగా కనబడతారు. ఎవరికి మరి?
నా పెద్ద కొడుకు అయితే ఆ అబ్బాయి ఆ అబ్బాయి పేరు మీద ఉంది, మనం మాది అంటుండ్రు.
ఆ, ఉమ్, ఆహా. అన్ను వాళ్ళు చూడరా మిమ్మల్ని? మీ వంట అది మీరు చేసుకోగలరా?
ఎవరన్నా వచ్చి ఎండిపోతారు,
ఎవరన్నా వచ్చి వండి పెడతారా? అదే మీకు కొంచెం చేతులు అవి కూడా వణుకుతున్నాయి కదా.
మునుగుతున్నాయిగా.
ఆ, మీరైతే వంట అది కూడా చేసుకోలేరు పని. ఎంతమంది పిల్లలవ్వా?
ఇద్దరు కొడుకుల కన్నా ఇద్దరిని బొక్క పెట్టుకున్నా,
ఇద్దరు చచ్చిపోయారా?
ఇద్దరు చచ్చిపోయిందమ్మా.
వాళ్ళేనా?
ఆ అబ్బాయి, ఈ అబ్బాయి, ఆ మనవడు, ఆ కోడలు,
అయ్యో. ఉమ్. కోడలు కూడానా?
కోడలు, ఆ మనవడు.
ఆ, ఆ. ఏమవ్వా, ఏంది ఏమన్నా బాగాలేకుండా వచ్చిందా?
ఆహా, యాసలు అంటాయి, చచ్చిపోయింది.
ఆ,
రోట్ల కొత్త ఒంగోలు నుంచి.
అయ్యో అయ్యో, ఎన్ని సంవత్సరాలు అయిందవ్వా?
మనవడు ఐదేళ్ళు కాలే పోయిన ఓట్లు అప్పుడు
ఆ, ఆహా. ఇప్పుడు ఒక కొడుకున్నాడు ఇంకా ఇప్పుడు ఇంకెవ్వరు లేరు.
లేడు, ఎవరు లేరు, దిక్కులేని పచ్చిని.
ఉమ్, ఉమ్. ఆ పింఛన్ వస్తది. ఉమ్,
ఆ పెంచిన మందులకు అన్నిటికీ.
ఉమ్. మొన్న ఈ మధ్య వరదలు వచ్చాయి కదవ్వా, అప్పుడు ఎలా చేశారు మీరు?
ఎవరు అమ్మాయి వచ్చినే ఆ వాళ్ళ కాడ ఉన్నా నేను.
ఉమ్, వాళ్ళ దగ్గర అది మొత్తం మునిగిపోయి అంట కదా, నీళ్ళు ఎక్కడ దాకా వచ్చేసాయవ్వా?
అంతా మునిగిపోయింది, ఆడికల్లా వచ్చినాయి.
పై దాకా వచ్చేసాయా?
ఆ మీటర్ పోయింది, ఇది ఫ్యాను అన్నీ పోయినాయి అమ్మా, ఏం లేవు.
ఆ, ఉమ్, ఉమ్. మరి ఈ వరదలంతా తగ్గిందాక ఇంక మీరు అలాగే ఉన్నారనమాట.
అక్కడనే ఉన్నాం.
ఉమ్,
వాళ్ళే తెచ్చేది పాపము.
ఉమ్.
అమ్మాయి వచ్చినాయి, తిను మా అమ్మ తిను మా అమ్మ అని బతిమలాడి పెట్టింది.
ఆ, ఆ, ఉమ్.
ఒక్కో రోజు తింటా, ఒక్కో రోజు నాకు వద్దు.
పాపం ఆవిడే పెట్టిద్ది. ఆ, ఆ.
పెట్టిందమ్మ పాప, పెట్టి
అప్పుడు ఆ వరదలప్పుడు ఎవరు పట్టించుకోపోయినా ఆవిడ పట్టించుకుంది. ఉమ్.
బాగా చూసిండ్రు.
ఆ. ఈరోజు మధ్యాహ్నం వా తిన్నారా? తిన్నారా?
ఒక ఆమె పులిహోర తెచ్చిపెట్టింది.
ఆ, ఆ, ఎవరికొకరు పెడతారా?
పెడతారు కానీ అంత లెక్క నేను తీసుకోను.
ఉమ్.
ఇవాళ దేవుడి భోజనం అని పులిహోర తెచ్చి
ఆహా. ఉమ్. ఇంక మీరు బట్టలు అవి ఉతుక్కోవాలన్నా చేయాలన్నా ఎలా చేస్తారా? పాపం చేసుకోలేరు కదా ఏమి.
అట్లనే
ఉమ్. కొంచెం చిన్నగా నిదానంగా చేసుకుంటారా?
ఆ సరుకులో పెట్టి దేవి అత్త.
ఉమ్. ఉమ్.
హ్మ్.
దేవుడు ఆ దండం మీద
ఇద్దరు కొడుకులుంటే దేవుడు ఆదరవ లేకుండా చేసేసాడా మీకా?
చేశాడు దేవుడు.
హ్మ్.
గంగమ్మేమో బాగా ముంచేసింది మా తల్లి.
హ్మ్. అదే గదా!
ఈ మొత్తం కారుతుంది.
ఆ! అదేగా.
ఈ ఇల్లు బాగా చేసుకోకపోతే ఉండేవాళ్ళ లేదు.
హ్మ్. అంతే కదా! హ్మ్. అది పాపం మీ వయసులో మీకు ఒక తోడు ఉండుంటే కొంచెం బాగా లేకపోయినా అంత వండి పెట్టేదానికైనా ఏదో ఎవరో ఒకరు ఉండాలి కదా!
ఎవరు రారు.
హ్మ్. ఇప్పుడు కోడలు ఒక ఆమె చనిపోయింది.
కోడలు పెద్ద మనవడు భార్య, ఆ మనవడు ఆఖరోడు.
ఆ! ఆ! ఆహా!
యాసలంట్లో ముగ్గురు ఒక్కసారిలే పాటలో చచ్చిపోయింది.
అబ్బా! అబ్బా!
మేమేం ఉన్నాం, నేను నా పెద్ద మనవడు.
హ్మ్. హ్మ్. తాతగారవ్వ? తాతగారు ఎన్ని సంవత్సరాలయింది చనిపోయి?
ఓ తల్లి ముప్పై ముప్ప నలభై ఏళ్ళు కావచ్చు.
నలభై ఏళ్ళు అయిపోయిందా? వాళ్ళు చిన్న పిల్లలప్పుడు.
ఆ అబ్బాయి ఏమో ఆరు నెలల పిల్లోడు, చిన్నోడు.
ఆ! ఆ! ఆహా!
వాడు రెండేళ్ళోడు.
ఆయన చనిపోయేటప్పటికి. ఆ!
అప్పటి నుంచి అట్టనే వరగట్టాలండి కట్టం చేసి వాళ్ళని పెంచిన.
హ్మ్. హ్మ్. అందరూ ఒకసారి చనిపోతే ఏం చేయాలంటే.
నా జీవితము అట్టనే అయిపోయింది. ఎప్పుడు ఏడిపే.
హ్మ్. ఏం చేస్తాం, దేవుడు ముగ్గురిని ఒకసారి తీసుకుపోతే ఇంక తట్టుకోవడం కష్టమే కదా! హ్మ్. హ్మ్. సర్లేండి, ఎందుకు మీరు ఎవరో ఒకరు మంచిగానే ఉన్నారు ఇప్పుడు. పక్కనోళ్ళే కొంచెమా మీకు. హ్మ్.
అసలు ఇంట్లోనే చచ్చిపోవాల్సింది.
ఏమి?
నేను పిచ్చిదాన్ని కాబట్టి ఆ ఇసుక మూటలు గేటుకెత్తే నీళ్ళు రాకుండా ఉంటాయని అమృత అయ్యా అని ఏ పిచ్చా ఏ పిచ్చరకు ఇంత లోతు నీళ్ళ లేక
హ్మ్. హ్మ్. ఆ! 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 ఇక్కడ ఈ ఇంట్లో. ఆ!
ఇంత లోతు నీళ్ళు.
ఆ!
ఆ పక్కింటి వాళ్ళు తండ్రి కొడుకు వచ్చి చేతుల మీద బట్టపోయి
హ్మ్. హ్మ్. మిమ్మల్ని. ఆ!
ఆ బట్టలు ఇచ్చి సరికోటు కండవ అవి వేసి కప్పి వణుకుతుంటే వాళ్ళే మూడు రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నా.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. పోన్లేండి పాపం వాళ్ళన్నా వచ్చారు సమయానికి. ఇక్కడ దాకా వచ్చేసాయి నీళ్ళైతే మీకా? బాగా ఫుల్‌గా.
ఈ ఇంట్లోనే చచ్చిపోయేదాన్ని
హ్మ్.
నాకు కాసేపు ఉంటే.
హ్మ్. హ్మ్.
ఆడికల్లా వచ్చినాయమ్మా.
హ్మ్. ఆ పైదాకా. ఆ!
అయ్యో! సరేలేవ్వ, మీకు ఇంకా పింఛనే ఆధారం ఇంకా.
అంతే.
చోటు చూసే వాళ్ళు ఎవరు లేరు.
లేరు.
ఉమ్. ఓపికంటే ఏదో చిన్న పని చేసుకుంటారు అయితే, లేదంటే ఎవరో
ఏం పని చేయలేను.
చేయలేరు. ఆశ్రమాలకి అట్లా పోవాలన్నా కూడా మీకు ఇంకా
నాకు పోబుద్ది కాదు.
అక్కడ కూడా మన పని మనం చేసుకుంటేనే తీసుకుంటారు కదండి వాళ్ళు. ఉమ్.
నేను యాడికి పోను.
ఉమ్. ఈ ఇంట్లోనే ఉండాలి. ఉమ్.
ఇంట్లోనే సావాల.
ఉమ్. ఎందుకంటే తాతగారు ఈ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి.
ఇక్కడ కాదు, దక్షిణాదిన చచ్చిపోయింది.
ఆహా.
పిచ్చుకొక్క గరిసి మాకు ఎవరికి తెలియనీయకుండా ఆయన ఆయన చచ్చిపోయింది.
ఆ. ఆ. పత్తి. అయ్యో.
అప్పుడు ఆ ఫోటోలు కూడా లేవు.
ఉమ్. అయ్యో. సర్లేండి, ఇంకా ఏం చేస్తాం ఇంకా మనం. సర్లేవ్వ, మీకు కొన్ని మొన్నంటే వరదలు వచ్చాయి కదా, అప్పుడు మేము రాలేదు. ఇప్పుడైతే ఇలా కొంతమంది ఒంటరిగా ఉండే వాళ్ళకి ఏమన్నా మా చేతనైనంత హెల్ప్ ఏమన్నా చేద్దామని వచ్చామన్నమాట.
అంతేలే. అయితేలే తల్లి.
ఉమ్, ఇప్పుడు మీకు కొద్దిగా బియ్యము కొంచెం చిల్లర సామాన్ అవి అయితే తీసుకొచ్చాము మేము, అవి ఇచ్చేసి వెళ్తాము. మీరేం బాధపడకండి, సహాయం చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. మీరేం బాధపడద్దు, ఎవరో ఒకరు చేస్తారు ఖచ్చితంగా. సరేనా?
ఇవాళ
ఉమ్.
ఆడ భోజనాలు పెడతాండ్రంట.
ఉమ్.
యాడ కమిటీ వాళ్ళ దగ్గర అందరు పోయిండ్రు.
ఉమ్. ఉమ్.
నేను పోను.
ఉమ్. పోలేరు మీరు. ఉమ్.
పోలేకనే పోలే.
ఉమ్. అంతే కదా.
పోలేదు.
ఉమ్.
తినటానికి కూడా ఈ చేతులు వణుకుతాయి.
ఉమ్.
పది మందిలో కూర్చొని తినలేను.
ఉహుం. అందుకోసం సర్లే, నీకు ఇంటికాడైతే నిదానంగా తినొచ్చు.
ఆ ఇదే మంచంలో కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు తింటా ఉంటాం.
ఉమ్. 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 అంతే కదా అయితే. సర్లేండి, మేము బియ్యం ఇస్తాము ఇప్పుడు, తీసుకోండి. ఇదవ్వా చూడండి బియ్యము
ఉమ్. ఉమ్.
తెచ్చాము.
ఉమ్.
వండుకుంటారుగా మీరు, ఎవరో ఒకరి చేత వండించుకుంటారు కదా.
ఆ, రోజు వండుకోవటమే.
చూడండి, సన్నాలే మంచి బియ్యమేను, సరేనా?
ఉమ్. ఉమ్.
ఈ బియ్యం తెచ్చాము మీకు.
ఉమ్.
ఇవి వండుకొని ఎవరి చేతైనా వండించుకొని అయినా తినండి.
ఉమ్.
మీకు కనీసం పది రోజులైనా జరుగుద్ది కదా.
ఆ.
బియ్యము కొంచెం మీకు సామాన్లు తెచ్చాము, చిల్లర సామాన్లు, సబ్బులు, నూనె ఇంకన్నీ ఉంటాయి కదా, అవన్నీ తెచ్చాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో మాకు కలిగినంత వరకు తెచ్చాము.
అంతేలే తల్లి, అంతే.
ఆ ఇవన్నీ ఉన్నాయి దీంట్లో చూసుకోండి.
ఉమ్.
ఇక నూనె,
ఉమ్.
ఇదిగోండి కందిపప్పు, ఎర్రగడ్డలు, చింతపండు, ఈ సబ్బులు సరుకులు ఇవన్నీ తెచ్చాము. కనీసం పది రోజులైనా వస్తాయి కదవ్వా మీకు?
వస్తాయిలేమ్మా, పది రోజులకే తింటున్నా, తినలేండి.
పది రోజులకి కన్నా ఎక్కువ వస్తాయా?
ఇరవై ఇరవై రోజులు దాకా వస్తాయి.
ఇరవై రోజులు వస్తాయా? అది ఏదో మా కాడు నుంచి తెచ్చాము, నాలుగు రోజులు వండుకొని తినండి.
సరేలే తల్లి.
ఇదిగో చీర, ఈ చీర కట్టుకోండి, సరేనా?
మీరు శక్తి ఉన్న కాడికి తెచ్చిండ్రు.
అంతేనవ్వా. అది మేము అదే ఎంతో కష్టపడి మేము టైలరింగ్ మిషన్ కుడతాను. ఆ మిషన్ కుడితే వచ్చిన డబ్బులతో మీలాంటి వాళ్ళకి ఏమైనా కొంచెం హెల్ప్ చేద్దాం అని చెప్పేసి వచ్చాము.
అయితేలే తల్లి, అదే కలిసి వస్తుందిలే.
సరేనవ్వా, మీరు అవి వండుకొని అయితే తినండి. మళ్ళీ ఎప్పుడైనా మా దగ్గర ఇలా తీసుకొచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా వస్తాము, ఏదో ఒకటి మీకు ఇస్తాము, సరేనా?
సరేలేమ్మా, సరే.
సరే అవ్వా, వెళ్ళొస్తానా? వెళ్ళొస్తాను.
సరేలే తల్లి. మీరు వయసు మా వాళ్ళు కూడా ఉండరు ఉండరమ్మా.
ఏమైనా ఎక్కువ మంచి మీకు హెల్ప్ చేశారనుకో, అది నాకు సంతోషం.
బలం. మీరు నెల్లూరు నుంచి వచ్చిండ్రంటే చిన్న సంగతి కాదు.
అవ్వా అవ్వ వీడియో ఆన్ చేస్తున్నావా? ఆన్లోనే ఉందా? సరే, మీకు ఏమన్నా టిఫిన్ ఏదన్నా తెచ్చుకొని అయినా తినండి.
ఏం పర్వాలేదులే నాయన.
పర్లేదు ఉంచుకోండి, ఏం కాదులే, సరేనా? సరే అవ్వ, అయితే వెళ్ళొస్తాంవా.
ఎప్పుడన్నా వచ్చినప్పుడు రాండి.
ఖచ్చితంగా వస్తాను, రాకుండా ఎందుకుంటాము. మీలాంటి వాళ్ళ కోసమే మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడు సహాయం చేయాలి ఇలాంటి ముసలి వాళ్ళకి, ఎవరు లేకుండా ఉండే వాళ్ళకి అని చెప్పేసి అందుకోసం అనమాట. ఏదో కొంచెం మాకు వచ్చింది మాకు చేత ఏం చేసాం.
అంతేలే అమ్మ, శక్తి ఉన్న కాడికే చాలు.
చీర నచ్చిందా మీకు?
చీర నచ్చదా, గుడ్డలన్నీ పోయినాయి.
అవునా? సర్లే, ఈసారి ఒకవేళ మేము కానీ వస్తే ఖచ్చితంగా తీసుకొస్తాం మీకు చీరలు అవి కూడా, సరేనా? సరే అవ్వా, వెళ్ళొస్తాను.
జాగ్రత్త నాన్న.
సరే అవ్వా.